Srinadha Reddy Mittapalli YouTube ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తారీఖు వచ్చి జనవరి 1, 2024 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వెళ్లే ముందు మన సబ్స్క్రైబర్స్ అందరికీ ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం అంతా మంచి జరగాలని చెప్పేసి కోరుకుందాం. ఇక మనం ముఖ్యాంశాలకి వచ్చినట్టయితే ముందుగా మనం ఒక మంచి శుభవార్తతోటి వార్తలను కనుక ప్రారంభిద్దాం. మన భారతదేశానికి సంబంధించినటువంటి అంతరిక్ష పరిశోధన సంస్థ అయినటువంటి ఇస్రో శాస్త్రవేత్తలు తలపెట్టినటువంటి PSLV C58 XPoSat mission ఏదైతే ఉందో అది సక్సెస్ అయింది. ఇవాళ ఉదయం 9:10 శాటిలైట్ అయితే కనుక నింగిలోకి దూసుకెళ్ళింది. ఇది ఒక 5 సంవత్సరాల పాటు సేవలు అయితే కనుక అందించనుంది. ఈ శాటిలైట్లో ముఖ్యంగా ఏం చేయబోతున్నారంటే బ్లాక్ హోల్స్ ఏవైతే ఉన్నాయో, కృష్ణబిలాలు ఏవైతే ఉన్నాయో వాటిపైన ప్రయోగాలు నిర్వహించనున్నట్లు ఇస్రో శాస్త్రవేత్తలు అయితే కనుక వెల్లడించారు. కువైట్కి సంబంధించినటువంటి అంతర్గత మంత్రిత్వ శాఖ వాళ్ళు కొన్ని వీడియోలు అయితే కనుక విడుదల చేశారు. కువైట్లో ఈ మధ్య కాలంలో సైబర్ నేరాలకి పాల్పడుతున్న వారి సంఖ్య కనుక పెరుగుతుంది కాబట్టి ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి తెలియజేస్తున్నారు. మీకు ఏదైనా తెలియని నెంబర్ల నుంచి ఆడియో కాల్స్ కానీ వీడియో కాల్స్ కానీ వచ్చినా, లేదు ఏదైనా లింకులతోటి మెసేజ్లు వచ్చినా వాటికి మీరు రెస్పాండ్ అవ్వకండి అని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఎందుకంటే కొన్ని కాల్స్ అయితే కనుక వచ్చాయి, వాళ్ళు ఏం చేస్తున్నారంటే మీ సివిల్ ఐడి కార్డు చూపించండి, లేదంటే మేము బ్యాంక్ నుండి ఫోన్ చేస్తున్నాం, మీ డీటెయిల్స్ వెరిఫై చేయాలి, మీ కార్డు డీటెయిల్స్ చెప్పండి, ఇలాంటి కాల్స్ అయితే కనుక వస్తాయి అనమాట. సో వాటికి సంబంధించిన కొన్ని కాల్స్ సంబంధించిన వీడియోస్ కూడా వాళ్ళు రిలీజ్ చేశారు. కాబట్టి మీకు ఎవరైనా సరే తెలియని నెంబర్ల నుంచి పోలీస్ డ్రెస్ వేసుకుని ఫోన్ చేసినా, లేదంటే మేము బ్యాంక్ నుండి ఫోన్ చేస్తాం చేసి ఫోన్ చేసినా, ఇది కూడా మా ఐడి కార్డ్స్ అని చెప్పేసి మీకు చూపించినా సరే, వాళ్ళు పోలీస్ డ్రెస్లో ఉన్న, బ్యాంక్ డ్రెస్లో ఉన్న, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ అంతా కూడా పోలీస్ స్టేషన్ లాగా ఉన్నా సరే మీరు వాళ్ళకి రెస్పాండ్ అవ్వకండి. డైరెక్ట్గా వాళ్ళ ఆఫీస్కి వచ్చి కలుస్తామని చెప్పేసి చెప్పండి అని చెప్పేసి తెలియజేస్తున్నారు. కాబట్టి మీరు ఎవరు కానీ ఇలాంటి మోసాలు ఎవరైతే చేయాలనుకుంటున్నారో వారి బారిన మాత్రం మీరు పడకండి, జాగ్రత్త వహించండి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో చాలామంది తెలియక అయ్యో నిజమే పోలీసులు అని చెప్పేసి భయపడిపోయి సివిల్ ఐడి కార్డ్ డీటెయిల్స్ ఇవ్వడం కానీ బ్యాంక్ డీటెయిల్స్ కానీ ఇస్తున్నారు. దాని ద్వారా వాళ్ళ దగ్గర ఉన్న డబ్బు మొత్తాన్ని పోగొట్టుకుంటున్నారు. లేదంటే వారి యొక్క డీటెయిల్స్ను ఉపయోగించి వేరే ఏదైనా మిస్యూజ్ చేయడానికి ఏదైనా అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ విషయంలో మాత్రం కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. దీనికి సంబంధించిన ఒక 2 వీడియోలు కూడా ఉన్నాయి, చిన్న చిన్న బిట్స్ అనమాట ఇవి. ఒకసారి వాటిని కూడా మీరు గమనించగలరు.
This year and this my civil ID khalas me going India. Not renewal me up my civil ID.
Okay, no problem. I transfer your call to the CBK. You talk with the CBK manager, Abdul Aziz Al Zabi. Okay? 1 minute wait.
Okay.
عليكم.
Yes sir.
السلام عليكم يا أخوي.
Wa alaikum salam sir.
أنا عبد العزيز البنك تجاري مدير يا أخوي، كيف حالك زين؟
Jain Jain sir.
أيوه، خليني أشوف يا أخوي، يجي رسالة مكتوب 6 رقم from CBK، انت شوف شو على الصندوق يجي 6 رقم رسالة. أيوه، كم 6 رقم رسالة؟
Sir no full Arabi no malum.
بتاعك.
ما في Arabic.
يعني انت speak English ولا Hindi?
English?
You understand English ولا Hindi?
English.
Okay, ma'am. I say I'm calling from the Kuwait Police Investigation Department. I just calling you. I want to verification now your civil ID, ma'am. Show me your ID. I just will be activate your ID.
In connection with what do you want my civil ID?
Show me your ID.
కువైట్కి సంబంధించినటువంటి కరెన్సీ నకిలీ నోట్లని చలామణి చేస్తున్నటువంటి ఆఫ్రికన్ దేశానికి సంబంధించిన ఒక ముఠాన్ని కువైట్కి సంబంధించిన భద్రతా అధికారులు అయితే కనుక అదుపులో తీసుకున్నారు. వీరి దగ్గర నుంచి భారీ స్థాయిలో నకిలీ నోట్లు, అలాగే వాటిని తయారు చేయడానికి ఉపయోగించినటువంటి మిగతా సామాగ్రి, మిషన్లు ఇలాంటివి ఏవైతే ఉన్నాయో వాటిని కూడా స్వాధీనం చేసుకున్నారు. వీరిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి రెఫర్ చేశారు. జిలీబ్ ఆల్ షువేక్ ప్రాంతంలో కాపర్ వైర్లని దొంగతనం చేసి స్టోర్ చేసినటువంటి ఒక ఇద్దరు వ్యక్తుల్ని కువైట్కి సంబంధించిన భద్రతా అధికారులు అదుపులో తీసుకున్నారు. వారి దగ్గర నుంచి భారీ స్థాయిలో ఈ కాపర్ కేబుల్స్ని అయితే స్వాధీనం చేసుకున్నారు. వీళ్ళు kuwait వ్యాప్తంగా చాలా ప్రాంతాల్లో, ఒక ప్రదేశం అని కాదు, పలు ప్రదేశాల్లో పలు ప్రాంతాల్లో వీళ్ళైతే కనుక ఈ కాపర్ తీగలు ఏవైతే ఉంటాయి, గవర్నమెంట్కి సంబంధించిన వైర్లు ఉంటాయి కదా, ఆ కేబుల్స్ని దొంగతనం చేసి వాటిని కాల్చి వాటి నుంచి వచ్చినటువంటి ప్యూర్ కాపర్ ఏదైతే ఉంటుందో వాటిని స్టోర్ చేస్తున్నారు అన్నమాట ఒక దగ్గర, ఈ జిలీబ్ ఆల్ షువేక్లోని ఒక ప్రాంతంలో. ఆ సమాచారం అయితే కనుక భద్రతా అధికారులకు అందింది. దాని తర్వాత వాళ్ళు అక్కడికి వెళ్ళి రైడ్ చేయడం, ఆ కేబుల్స్ అన్ని స్వాధీనం చేసుకోవడం, వారిని అదుపులో తీసుకోవడం జరిగింది. కువైట్లోని సోషల్ మీడియాలో ఒక వీడియో అయితే కనుక వైరల్ అయింది. అది కూడా ఒక మైనర్ అమ్మాయి పెట్టినటువంటి వీడియో ఇది. ఈ సంఘటన చోటు చేసుకుని వచ్చి సాల్మియా గతపది దర్బార్ మినీ సూపర్ మార్కెట్ అయితే ఉందో ఆ సూపర్ మార్కెట్ దగ్గర ఈ సంఘటన అయితే చోటు చేసుకుంది. ఒక మైనర్ బాలిక సూపర్ మార్కెట్కి వెళ్ళింది. ఆ అమ్మాయిని ఒక అబ్బాయి అయితే కనుక వెంబడించాడు. ఫోన్ నెంబర్ ఇమ్మని చెప్పేసి అడిగాడు. మొదట అరబిక్లో అడిగాడు. అయితే అమ్మాయి ఎంతకీ సమాధానం చెప్పకపోవడంతో అతను ఇంగ్లీష్లో మాట్లాడడం స్టార్ట్ చేశాడు. అయినా సరే ఈ అమ్మాయి రెస్పాండ్ అవ్వలేదు. ఎందుకు ఇవ్వాలి ఏంటని చెప్పేసి కొద్దిగా తిరగబడింది. దాని తర్వాత ఆ అమ్మాయి లిఫ్ట్లో వస్తుంటే ఆ లిఫ్ట్లో కూడా వచ్చి ఆ అమ్మాయిని వేధించడం ప్రారంభించాడు. అయినా సరే అమ్మాయి భయపడకుండా రెస్పాండ్ అవ్వకుండా బయట వచ్చింది. బయట వచ్చి బిల్డింగ్ కిందకు వచ్చిన తర్వాత ఈ అమ్మాయికి ఏం చేయాలో అర్థం కాలేదు. ఎందుకంటే అక్కడ సీసీ కెమెరాలు లేవు, మనుషులు ఎవరూ లేరు. సో ఆ సమయంలో ఈ అమ్మాయికి తెలివి వచ్చింది. ఆ అమ్మాయి ఏం చేసిందంటే వీడియో తీయడం స్టార్ట్ చేసింది. సో దాంతో ఎదురుగా వచ్చిన అబ్బాయి మొహం దాచిపెట్టుకుని అట్నుంచంటే పారిపోయాడు.
Yeah, bro, come.
ఎందుకంటే వీడియో అనగానే అందరికీ భయం. ఎందుకంటే వీడియోలో ఫేస్ అనేది కనిపిస్తుంది. ఆ ఫేస్ ద్వారా ఎవరు ఏ మనిషి అనేటువంటిది ఈజీగా ఐడెంటిఫై చేసేయచ్చు, ఎక్కడున్నా సరే పట్టుకోవచ్చు కువైట్లో.
Come, bro. What are you asking for, right?
కాబట్టి ఆ అమ్మాయి వీడియో రికార్డ్ చేయడం స్టార్ట్ చేయడంతో అతను అక్కడి నుంచి పారిపోయాడు. అయితే భద్రతా అధికారులకి సమాచారం అనేది అందించారు. భద్రతా అధికారులు అక్కడికి చేరుకొని చుట్టుపక్కల సీసీ కెమెరాలు పరిశీలించడానికి ట్రై చేస్తారు.
Yeah, bro, come.
కానీ ఆ సూపర్ మార్కెట్లో CC కెమెరాలు పనిచేయలేదు.
Come, bro. What are you asking for, right?
ఆ అమ్మాయి సెల్లార్లు ఎక్కడైతే ఉండిందో ఆ బిల్డింగ్ కింద అక్కడే సీసీ కెమెరాలు పనిచేయట్లేదంట. కాకపోతే దాని పక్కన ఉన్నటువంటి బిల్డింగ్లో సీసీ కెమెరాలు పనిచేయచ్చు, అక్కడి నుంచి ఆధారాలు సేకరిస్తామని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఏదైనప్పటికీ ఈ అమ్మాయి తీసినటువంటి వీడియోలో కూడా ఆ అబ్బాయి ఫోటో అయితే ఉంది, దాని ఆధారంగానే సరే పట్టుకుంటామని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఆ అమ్మాయి కోరుతుంది ఏంటంటే ఈ ప్రాంతంలో కొద్దిగా సెక్యూరిటీ అనేది తక్కువ ఉంది కాబట్టి ఈ ప్రాంతంలో కొద్దిగా సెక్యూరిటీ అనేది పెంచండి, గస్తీ అనేది పెంచండి అని చెప్పేసి కోరుతున్నారు.
సో ఆ అమ్మాయి ధైర్యానికి మెచ్చుకోవాలి. ఎందుకంటే ఒక వీడియో ఆ అమ్మాయిని కాపాడుకోవడం కోసం ఒక వీడియో తీయడం అనేటువంటి ఒక ఐడియా వచ్చింది ఆ పాపకి సడన్గా. సో అది ఎంతైనా సరే గ్రేటే. సో ఆ వీడియో తీయడం అనేటువంటి ఐడియా రావడం, వీడియో స్టార్ట్ చేయడం, ఆ అబ్బాయి పారిపోవడం, దాని తర్వాత ధైర్యంగా దాన్ని సోషల్ మీడియాలో పెట్టడం, పోలీసులు కంప్లైంట్ చేయడం, ఇవన్నీ చేసింది. కాబట్టి అలాంటి ధైర్యం ఉన్నటువంటి ఇలాంటి అమ్మాయిలు మనకి ఎంతైనా సరే అవసరం. సో అదేవిధంగా మిగతా అమ్మాయిలు కూడా ధైర్యంగా ఉండాలని చెప్పేసి మనం కోరుకుందాం. జపాన్లో ఇవాళ మధ్యాహ్నం భారీ భూకంపం సంభవించింది. జపాన్ కాలమానం ప్రకారం సాయంత్రం 4 గంటలకి భూకంపం అయితే సంభవించింది. ఇది స్టార్టింగ్లో 3.4 రిక్టర్ స్కేల్పై నమోదైంది. దాని తర్వాత క్రమంగా 7.6 వరకు పెరిగింది. ఒక 5 గంటల సమయంలో ఒక 50 సార్ల వరకు భూ ప్రకంపనలు అనేవి వచ్చినట్లు తెలియజేస్తున్నారు. సో రిక్టర్ స్కేల్ పైన 7.6 అంటే ఒకసారి ఊహించండి ఏ రేంజ్లో ఉంటుందో. దీనికి సంబంధించిన కొన్ని వీడియోలు కూడా మీకు అందిస్తాను. సో ఏ విధంగా బిల్డింగ్స్ అవి కూలిపోతున్నాయి, అలాగే ఏ విధంగా అక్కడ నష్టం అనేది జరిగిందో ఒకసారి మీరు ఆ వీడియోలో అయితే మీరు క్లియర్గా గమనించవచ్చు. సో పలుసార్లు అయితే భూ ప్రకంపనలు వచ్చాయి కాబట్టి సునామీ కూడా వచ్చే అవకాశం ఉండొచ్చు అని చెప్పేసి సునామీ హెచ్చరికలు కూడా జారీ చేశారు. ముఖ్యంగా ఈ జపాన్కి సంబంధించినటువంటి ఇషికావా, నిగాటా, టొయామా ఈ ప్రదేశాలు ఏవైతే ఉన్నాయో అక్కడ ఉన్నటువంటి వాళ్ళని సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్ళాలని చెప్పేసి అధికారులు అయితే ఆదేశాలు జారీ చేశారు. సో ఏదైనప్పటికీ ఇప్పటికైతే కనుక ప్రాణ నష్టం ఎక్కువగా అయితే ఏమీ జరగలేదు. కానీ శిథిలాల కింద ప్రజలైతే కనుక ఉండొచ్చు అని చెప్పేసి భావిస్తున్నారు. దీనికి సంబంధించిన ఇంకా అప్డేట్స్ అయితే ఇంకా అందాల్సి ఉంది మనకి. కానీ ఆస్తి నష్టం మాత్రం ఇప్పటికే బాగా జరిగింది. చాలా బిల్డింగ్స్ అయితే కనుక కూలిపోయి, అలాగే రహదారులన్నీ బ్లాక్ అయిపోయి, అలాగే భవనాలు ధ్వంసం అయిపోయి, చాలా చోట్ల అగ్ని ప్రమాదాలు కూడా జరిగాయి. ఇప్పటి వరకు 32,000 ఇండ్లు కూలిపోయినట్లు తెలియజేస్తున్నారు. అలాగే విద్యుత్ సరఫరాకు కూడా అంతరాయం ఏర్పడింది. సో ఈ విధంగా కొన్ని ఆస్తి నష్టం అయితే కనుక భారీగా జరిగిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. అలాగే దీని పక్కన ఉన్నటువంటి నార్త్ కొరియా మరియు రష్యాలో కూడా దీని ప్రకంపనలు అనేటువంటిది వాళ్ళు గమనించినట్లు తెలియజేస్తున్నారు. అక్కడ కూడా సునామీ హెచ్చరికలు జారీ చేశారంటే ఎందుకంటే అక్కడ అంత భారీ స్థాయిలో వచ్చింది కాబట్టి దాని ప్రభావం ఇక్కడ కూడా ఉండొచ్చు అని చెప్పేసి వాళ్ళు హెచ్చరికలు అయితే కనుక జారీ చేసినట్లు తెలియజేస్తున్నారు.
నూతన సంవత్సర ప్రారంభం రోజున కూడా గాజాలో దాడులు అయితే కొనసాగుతున్నాయి. అక్టోబర్ 7న ప్రారంభమైనటువంటి ఇజ్రాయెల్ మరియు పాలస్తీనా మధ్య దాడులు అనేటువంటి ఇంకా కొనసాగుతున్నాయి. గడిచిన 24 గంటల్లో ఒక గాజాలో సుమారుగా 156 మంది ప్రాణాలు కోల్పోగా ఇప్పటి వరకు మొత్తం 21,978 మంది ప్రాణాలు కోల్పోయినట్లు, 57,697 మంది ఇప్పటివరకు గాయాల పాలైనట్లు గాజాకు సంబంధించినటువంటి ఆరోగ్య శాఖ వాళ్ళు గణాంకాలు విడుదల చేశారు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwait దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 270 రూపాయల 49 పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్వతియాలో ఉన్నటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 19 దినార్ల 700 పిలుసు ఉంది. సో నిన్నటికి వాళ్ళకి ధరలు అయితే కనుక పెద్దగా మార్పు ఏం లేదు. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 20 దినార్ల 466 పిలుసుగా ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్న అప్డేట్స్. మీరు కనుక ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని, అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా మన వీడియోని ఫార్వర్డ్ చేసి వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. అప్పుడే మనం పెట్టేటువంటి డైలీ వీడియోస్ సంబంధించిన అప్డేట్స్ మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ కింద అందుతుంటాయి. రేపు రాత్రి 9 గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అందరికీ సెలవు. జై హింద్.